మెగా డాక్టర్ నిహారిక రెండో పెళ్లికి సంబంధించి నాగబాబు చేసిన కామెంట్స్ ధూమ్ధామ్ రేపుతున్నాయి. తన మొదటి భర్తకు విడాకులు ఇచ్చిన నిహారిక ప్రస్తుతం తన ఫోకస్ అంతా సినిమాలపైనే పెట్టేసింది. ఈ నేపథ్యంలో ఆమె రెండో పెళ్లి విషయంపై నాగబాబు ఓపెన్ అయ్యారు. కెరియర్ ప్రారంభంలో పలు షార్ట్ ఫిలిమ్స్ చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్న నిహారిక అదే క్రేజ్ తో హీరోయిన్ గా వెండితెరపైకి వచ్చింది. అద్భుతమైన కంటెంట్ తో తక్కువ బడ్జెట్ లో సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించింది. ఒక మనసు సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి అనంతరం హ్యాపీ వెడ్డింగ్, సూర్యకాంతం, సైరా నరసింహారెడ్డి వంటి సినిమాల్లో నటించింది. కొన్ని టీవీ షోలు, వెబ్ సిరీస్ లో కూడా మెరిసింది. ఆ తర్వాత 2020 డిసెంబర్ లో సీనియర్ ఐపీఎస్ అధికారి జొన్నలగడ్డ ప్రభాకర్ రావు కుమారుడు చైతన్య జొన్నలగడ్డను పెళ్లాడింది. కానీ ఈ పెళ్లి ఎక్కువ కాలం నిలవలేదు. 2 ఏళ్లు కాకుండానే చైతన్యతో విడాకులు తీసుకుంది నిహారిక. దీని వెనక రీజన్స్ ఏంటనేది బయటకు రాలేదు. అప్పటి నుండి మళ్ళీ కెరియర్ పై దృష్టి పెట్టింది నిహారిక. పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ పేరుతో నిర్మాణ సంస్థ నిర్మించి నిర్మాతగా మారింది. గత ఏడాది కమిటీ కుర్రాళ్ళు అనే మూవీ రూపొందించింది, సక్సెస్ సాధించింది. ఈ పరిస్థితుల నడుమ నిహారిక రెండో పెళ్లి మ్యాటర్ పై నాగబాబు రియాక్ట్ అయ్యారు. గతంలో నిహారిక పెళ్లి విషయంలో నా జడ్జిమెంట్ తప్పయింది. అది నిహారికకి ఇష్టం లేని పెళ్లి కాదు, కానీ అబ్బాయికి అమ్మాయికి సింక్ అవ్వలేదు. అందుకే ఇద్దరు అంగీకారంతో విడాకులు తీసుకుని విడిపోయారు. దాని నుండి ఇప్పుడిప్పుడే కోరుకుంటుంది నిహారిక. ఏదో ఒక రోజు మరో అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది అని నాగబాబు అన్నారు. కాకపోతే ఈసారి నిహారిక పెళ్లి విషయంలో తను ఇన్వాల్వ్ కావాలని అనుకోవడం లేదని నాగబాబు చెప్పారు. అంతా ఆమె నిర్ణయమే అని చెప్పారు. పిల్లలకు నచ్చినట్టుగా జీవించాలని కోరుకుంటున్నాను అని చెప్పుకువచ్చారు. దీంతో నిహారిక రెండో పెళ్లి మ్యాటర్ మళ్ళీ హాట్ టాపిక్ అయింది. కాగా విడాకుల అనంతరం నిహారిక రెండో పెళ్లి చేసుకోబోతుందని, ఒక వ్యక్తితో ప్రేమలో కూడా ఉందనే వార్తలు వైరల్ అయ్యాయి. సరిగ్గా ఈ పరిస్థితిలో నిహారిక ఫాదర్ నాగబాబు ఇలా మాట్లాడడంతో మరికొద్ది రోజుల్లోనే నిహారిక రెండో పెళ్లి ఉంటుందని అంతా ఫిక్స్ అయ్యారు. రీసెంట్ గా ఇన్స్టాగ్రామ్ స్టోరీలో నిహారిక షేర్ చేసిన ఒక ఫోటో వైరల్ అయిపోయింది. ఈ ఫోటో చూస్తుంటే ఏదో శుభకార్యం జరిగినట్టు తెలిసిపోయింది. ఇది చూసి ఆమె సీక్రెట్ గా మళ్ళీ నిశ్చితార్థం చేసుకుందనే టాక్ కూడా మొదలైంది.